Hello friends, welcome back to our channel. హైవేపై జర్నీ చేసే సమయంలో ప్రతి ఒక్కరూ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా వెహికల్ కండిషన్ నుంచి హెల్త్, ఫిట్నెస్ వరకు అన్నింటినీ సరిగా చూసుకోవాలి. ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎదుటివారి నిర్లక్ష్యం కారణంగా మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి హైవేపై డ్రైవింగ్ చేసేవారు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఇదిలా ఉండగా ఇటీవలి కాలంలో హైవేపై వెళ్తున్న వాహనాల్లో వెళ్తున్న వారిని ఆపి దోపిడీ దొంగలు ప్రయాణికులను బెదిరించి ఇష్టారాజ్యంగా దోచుకుంటున్నారట. ఇలాంటి సమయాల్లో హైవే ప్రయాణించేవారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దొంగల బారి నుంచి ఎలా తప్పించుకోవాలనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దొంగల ముఠాగా ఉన్నవారు చేసే మొదటి పని తాము ప్రమాదంలో ఉన్నట్టు నటించడం. హైవేపై తమ వాహనాన్ని నడుపుకుంటూ వస్తున్న వారి దృష్టి మరల్చడానికి వారు అలా డ్రామాలాడతారు. ఇటీవలి కాలంలో బైకర్లను కారును దొంగిలించేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. నిజంగానే ప్రమాదం జరిగిందేమో అని కారు లేదా బైక్ సైడ్కి పార్క్ చేసి చూసేసరికి దొంగలు తమ పని క్షణాల్లో కానిచేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి తలెత్తినప్పుడు మీ కారును కొంత దూరంలో ఆపి ప్రమాదం జరిగిందా లేదా, ఎవరికైనా నిజంగా సాయం కావాలా లేదా అని నిర్ధారించుకోవాలి. ఒకవేళ నిజంగా ప్రమాదం జరిగి ఉంటే highway toll free help line number 1033కి call చేసి సమాచారం అందించాలి. హైవే రోడ్లో ప్రమాదం జరిగినప్పుడు మీ వాహనం నుంచి కిందకి దిగడం లేదా విండో ఓపెన్ చేయడం వంటివి అస్సలు చేయకండి. ఒకవేళ మీరు వెళ్లే ప్రాంతంలో ఎక్కువ మంది ఉంటే, ఏదైనా యాక్సిడెంట్ వంటివి జరిగి ఉంటే వెంటనే 108 అంబులెన్స్కి కాల్ చేయండి లేదా 100 పోలీస్ ఎమర్జెన్సీ నెంబర్కైనా ఫోన్ చేయండి. ఒకవేళ మీరు కారులో ప్రయాణిస్తున్నప్పుడు దొంగలు మీ దృష్టిని మరల్చడానికి మీ వాహనాల అద్దాలపై గుడ్లు విసురుతారు. అలాంటి సమయంలో వైపర్లను వాడకండి. ఎందుకంటే గుడ్లు లోపల ఉండే ద్రవం చిక్కగా ఉంటుంది. ఈ సమయంలో మీరు వైపర్ని ఉపయోగిస్తే కారు అద్దాలపై అది అలాగే పేరుకుపోతుంది. ఆ తర్వాత మీరు ముందు భాగంలో ఏమీ చూడలేరు. కాబట్టి అలాంటి సందర్భంలో మీరు వీలైనంత వేగంగా కారు నడపాలి. మీరు హైవేలో ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా కారు పంచర్ అయితే దాన్ని సెట్ చేయడానికి వెంటనే హైవే పైకి రావాలని అనుకోకండి. ఎందుకంటే ఇది దొంగల పని కూడా అయి ఉండొచ్చు. కాబట్టి మీ కారును హైవే నుంచి సైడ్కి వచ్చి ట్రాఫిక్ తక్కువ ఉండే ప్రాంతంలో పార్క్ చేయడానికి ప్రయత్నించండి. అనంతరం మీరు కారు టైర్ను మార్చొచ్చు. హైవేలో మిమ్మల్ని ఎవరైనా దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అనుమానం వస్తే వీలైనంత మేరకు మీ కారును ఆపకుండా వేగంగా నడపండి. ముఖ్యంగా చలికాలంలో చలి తీవ్రత అధికంగా ఉన్న సమయంలో బీమ్ లైట్, డిప్పర్ లేదా ఫాగ్ లైట్ వాడొచ్చు. ఇలా చేయడం వల్ల మీరు దొంగల బారి నుంచి తప్పించుకునేందుకు అనేక అవకాశాలను పొందుతారు.